Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి JoSAA round 1 గురించి డిస్కషన్. ఓకే, రౌండ్ 1లో కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కొద్దిమంది పేరెంట్స్ చేసే మిస్టేక్ ఏంటి అనేది కూడా, కొద్దిమంది స్టూడెంట్స్ మిస్టేక్ ఏంటి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అండ్ జోసాల మ్యాక్సిమం స్టూడెంట్స్ దేన్ని చూస్ చేసుకున్నారు అనేది ఒక పాయింట్. నెక్స్ట్ సార్, 2024తో కంపేర్ చేస్తే ఈసారి ఎక్కువ ర్యాంక్ కట్ ఆఫ్ ఉందా, తక్కువ rank, best rank cut off ఉందా, కాంపిటీషన్ ఎలా ఉంది అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. నా మెయిన్ ఉద్దేశం ఈ వీడియో చేయడం, మీరు గివ్ అప్ ఇవ్వకండి, అందుకోసమే చేస్తున్న ఈ వీడియో. Last round, last CSAB వరకు మీరు వెయిట్ చేయండి, మీరు వస్తుందనే హోప్ తోటే ఉండండి. ఎందుకు అంటే కొద్దిమంది పేరెంట్స్ మాక్ అలాట్మెంట్ రౌండ్ 1లా రాలేదు, మాక్ అలాట్మెంట్ 2లా రాలేదు, ఈ రౌండ్ 1లో కూడా రాలేదు సార్, ఇంకా రాదులేండి సార్, మా ర్యాంక్ వచ్చేసి 1 lakh ఉంది సార్, మా ర్యాంక్ చాలా ఎక్కువ ఉంది, మీ 2024 కంపేర్ చేసినా రాదు కదా సార్ అని దాన్ని ఇంకా వేరే కాలేజ్ గురించి ట్రై చేస్తున్నారు. వేరే కాలేజ్ ట్రై చేయండి, కానీ ఒక పేరెంట్ అయితే ఎలాగూ రాదు అని చెప్పేసి రౌండ్ 1 రిజల్ట్ కూడా చూడలేదు, వెబ్సైట్ ఓపెన్ చేసి ఒక స్టూడెంట్ అంటే రాదు అని అలా ఆలోచించకండి అని ప్రూఫ్ మీకు చూపించబోతున్నాను. అన్ఎక్స్పెక్టెడ్గా ఎలా సీట్స్ వస్తున్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. And first of all demand ఏంటి అంటే యాజ్ యూజువల్ కంప్యూటర్ సైన్స్ వైపే వెళ్ళింది. ఫస్ట్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్నే టాపర్స్ చూస్ చేసుకున్నారు, ఐఐటి బాంబే అది. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటాకి కూడా డిమాండ్ పెరుగుతుంది. యాక్చువల్గా స్టార్టింగ్లో అంతమంది ప్రిఫర్ చేయలేదు ఎక్కువ స్టూడెంట్స్, ఇప్పుడు వాటికి డిమాండ్ పెరుగుతుంది అనేది ఒక ప్రూఫ్. ఓకే, సో ఈసారి 2024తో కంపేర్ చేస్తే ఈసారి డిమాండ్ ఎక్కువ ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ వీటి కోర్సెస్కి. ఫస్ట్ కంప్యూటర్ సైన్సే, తర్వాత వీటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో ఆ పాయింట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First AI data science demand పై పైకి. ఓకే, అయినా కంప్యూటర్ సైన్స్ వైపే టాపర్ల చూపు. కంప్యూటర్ సైన్స్ ఐఐటి హైదరాబాద్లోనూ అధిక సంఖ్యలో చేరిన 1000 లోపు ర్యాంకర్లు. మనం 1000 లోపు ర్యాంకర్లు అంటే ఏమని ఎక్స్పెక్ట్ చేస్తాం? IIT Kanpur, IIT Bombay, IIT Madras ఇలా ఆలోచిస్తాం కదా. ఫస్ట్ 160 మెంబర్స్ ఐఐటి బాంబే చూస్ చేసుకున్నారు, కానీ తర్వాత ఐఐటి హైదరాబాద్ వైపు చూశారంట. జోసా తొలి విడత సీట్ల కేటాయింపు తీరు ఇలా ఉంది, ఒకసారి చెప్తా చూడండి. ఐఐటిలో బీటెక్ కృత్రిమ మేధ అంటే artificial intelligence, AI and data science కోర్సులకు డిమాండ్ పెరుగుతుంది.
ఓకే, కొన్ని ఐఐటీల్లో వాటిని ఎంచుకునే ర్యాంకర్లు పెరుగుతున్నారు. అయినా ఇప్పటికీ అగ్ర ర్యాంకర్లు కంప్యూటర్ సైన్స్కే ప్రాధాన్యం. ఫస్ట్ ప్రిఫరెన్స్ కంప్యూటర్ సైన్సే, వీటికి కూడా డిమాండ్ పెరుగుతుంది. ఐఐటి కాన్పూర్ శనివారం సాయంత్రం ఏం చేసిందంటే జోసాది రిజల్ట్ ఇచ్చింది. ఓకే, ఆ సీట్లను వివరాలను ఆదివారం వెల్లడించింది. ఐఐటి హైదరాబాద్లో సిఎస్ఈ, ఏఐ కోర్సుల్లో ఓపెన్ విభాగంలో 1000 లోపు ర్యాంకర్లు చేరారు. ఓకే, 1000 లోపు ఉన్న వాళ్ళు ఇక్కడికి ప్రిఫర్ చేశారు. కృత్రిమ మేధా కోర్సుకు ఐఐటి హైదరాబాద్ 2020లో శ్రీకారం చుట్టింది. అంటే 2020లో ఇంట్రడ్యూస్ చేశారు అని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ గత ఏడాది ఐఐటి హైదరాబాద్లో ఏఐ కోర్సులో ఓపెన్ కేటగిరీ కింద తొలి విడతలో భర్తీ అయిన సీట్ల చివరి ర్యాంక్ 852 ఉండే లాస్ట్ ఇయర్. ఈసారి 823గా ఉండటం గమనార్హం. అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది. 852 లాస్ట్ ఇయర్ ఉంటే ఈసారి 823 వరకే జాయిన్ అయిపోయారంటే కొంచెం కాంపిటీషన్ ఉన్నట్లే కదా. అంటే ఈ కోర్సులో వేరే ఉత్తమ ర్యాంకర్లు పెరుగుతున్నారు. గతేడాది ఐఐటి హైదరాబాద్ తొలి విడతలో సిఎస్ఈ 431, 649 ర్యాంకర్లు చేరారు. 431 to 639. ఈసారి ప్రారంభ ర్యాంక్ 339. అంటే కాంపిటీషన్ పెరిగింది కదా ఇక్కడ. 431 ర్యాంక్ లాస్ట్ ఇయర్ జాయిన్ అయితే లాస్ట్ ఇయర్ 339 జాయిన్ కాలేదనమాట. లాస్ట్ ఇయర్ 339 ఇది కాకుండా వేరేది చూస్ చేసుకున్నారు, కానీ ఈసారి 339తోనే మొదలైంది. ఐఐటి బాంబేలో సిఎస్ఈ కోర్సు ఓపెన్ కేటగిరీలో 1 to 66 ర్యాంకర్లు చేరారు. ఇది యాజ్ యూజువల్ ఎప్పటిలాగానే, ఇందులో ఏం చేంజ్ లేదు. కాకపోతే ఐఐటి హైదరాబాద్కి డిమాండ్ పెరుగుతుంది అన్నది ఒక point. Next AI data science demand పై పైకి. ఓకే, ఇంకా 6 రౌండ్ల కౌన్సిలింగ్ మిగిలి ఉంది మనకు. అంటే మొత్తం 6 రౌండ్స్, ఒక రౌండ్ అయిపోయింది, ఇంకా 5 రౌండ్స్ యాక్చువల్గా. ఓకే, 5 రౌండ్స్ అప్పటి వరకు మారతాయని ఇచ్చిండు. కొంత ఇన్ఫర్మేషన్ ఇది మీకు ఇస్తున్నాను ఐఐటి గురించి. ఇది ఓన్లీ ఐఐటి గురించి మెయిన్గా. ఖరగ్పూర్ ప్రారంభ ర్యాంక్ 461, చివరి ర్యాంక్ 839. హైదరాబాద్ ప్రారంభ ర్యాంక్ 690, 823 చివరి ర్యాంక్. గాంధీనగర్ 1771, 2159 చివరి ర్యాంక్. రోపర్ 2376 ప్రారంభ ర్యాంక్, 3191 చివరి ర్యాంక్. మండి 3122 ప్రారంభ ర్యాంక్ అండ్ 3817 చివరి ర్యాంక్. ఇదంతా దేనికి? ఏఐ అండ్ డేటా సైన్స్, ఇది కంప్యూటర్ సైన్స్ ఇక్కడ ఉంది. నెక్స్ట్ రూర్కి 561 ప్రారంభ ర్యాంక్, 710 చివరి ర్యాంక్. గువాహటి ప్రారంభ ర్యాంక్ 873, చివరి ర్యాంక్ 1077. బిలాయ్ ప్రారంభ ర్యాంక్ 6646, చివరి ర్యాంక్ 7568. చూడండి, 1000 సెవెన్లలో ఉన్నా కూడా వచ్చిన సీట్లు ఇక్కడ. కంప్యూటర్ సైన్స్ ఓపెన్ కేటగిరీలో only open category IIT Bombay 1 to 66 వాళ్ళు, ఢిల్లీ 24 to 125 rank, 24 to 125 rank. ఖరగ్పూర్లో 238 rank నుంచి 450 వరకు.
Next Hyderabad 339 to 667, Kanpur 147 to 270, 147 to 270, Madras 79 to 171, okay, Roorkee 271 to 535, okay, Roorkee, Varanasi 704 to 1350, Guwahati 504 to 699, Tirupati 1916 to 4620. ఇలా ఉన్నాయి ర్యాంక్స్ ప్రిఫరెన్సెస్. ఇప్పుడు ఈ పాయింట్ కోసం నేను ఈ వీడియో యాక్చువల్గా మెయిన్గా కొద్దిమంది ర్యాంక్ మంచి వచ్చిన వాళ్ళకు నో ఇష్యూ, కొంచెం ర్యాంక్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎందుకు నెగ్లెక్ట్ చేయొద్దో చెప్తున్నా చూడండి. ఇక్కడ మంచి ర్యాంక్ ఉన్న ఆఖరి వరకు నిరీక్షించాలి అన్నది కాన్సెప్ట్. లాస్ట్ వరకు వెయిట్ చేయాలి. ఎందుకో చెప్తున్నారు చూడండి. ఇక్కడ జాతీయ స్థాయి ఇక్కడ ఎక్కువ ర్యాంకులు వచ్చిన మొదటి విడతలోనే సీట్లు, అంటే ఒక రకంగా లాస్ట్ ఇయర్ లాస్ట్ రౌండ్లో కనపడాల్సింది ఇయర్ ఫస్ట్ రౌండ్లోనే కనపడుతున్నది. అంటే ఇంకా లాస్ట్ రౌండ్కి వెళ్ళేసరికి ఇంకా ఎక్కువ కదా. జాతీయ కాలేజీలో 62,000కు పైగా సీట్ల భర్తీ, కౌన్సిలింగ్లో ఇది okay, no issue. Toppers Mumbai IIT వైపే. ఇక్కడ ఇచ్చారు చూడండి, జాతీయ స్థాయి ఇంజనీరింగ్ కాలేజీలో తొలి దశ సీట్ల కేటాయింపు JoSAA వెల్లడించింది. ఇందులో ఇది మనకు తెలుసా ఆల్రెడీ. తొలి దశ కౌన్సిలింగ్లో 18,160 సీట్లను భర్తీ చేసేసారు ఇక్కడికి సామాజిక కేటగిరీల వారీగా. ఓకే, కంప్యూటర్ సైన్స్కి ఇందులో నో ఇష్యూ. ఎన్ఐటి మెయిన్గా ఐఐటి బాంబేకి ఫిల్ అయిపోయింది, ఇది అంత నార్మల్. మారిన ట్రెండ్ గతంతో పోలిస్తే ఈసారి JoSAA కౌన్సిలింగ్ భిన్నంగా కనిపిస్తుంది. అంటే మీరు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసి ఎక్స్పెక్ట్ చేయొద్దు అన్నది. ఎందుకు భిన్నంగా కనిపిస్తుంది అంటే ఎక్కువ ర్యాంకులు వచ్చిన వారికి కూడా తొలి దశలోనే సీట్లు వచ్చాయి. ఇది ఇంపార్టెంట్ పాయింట్. గత ఏడాది ఆఖరి రౌండ్లో కూడా ఐఐటిలో జనరల్ కేటగిరీలో కట్ ఆఫ్ ఓకే 6,375 దాటలేదు, 6,000 ప్లస్ దాటలేదు అసలు ఐఐటీలలో. కానీ ఈసారి దాటింది, మనం ఇంతమందికే చూసాం కదా. ఓకే, ఈసారి తొలి రౌండ్లోనే 6,000, తొలి రౌండ్లోనే దాటింది 6,000. విద్యార్థి కూడా సీటు వచ్చింది. తాజా కౌన్సిలింగ్ గమనిస్తే జాతీయ ఇంజనీరింగ్ కళాశాలపై కొద్దిమంది ప్రిఫర్ చేయట్లేదని డౌట్ వస్తుంది. డీమ్డ్ యూనివర్సిటీస్ ఇవి ఉండడం వల్ల అక్కడికి వెళ్ళిపోతున్నారని, లేదా అది టఫ్ ఉంటుంది, జాయిన్ అయిన తర్వాత కూడా టఫ్ ఉంటుంది అని కూడా జాయిన్ అవ్వట్లేదని చెప్తున్నారు. కానీ brand is brand, no doubt. మీకు ఐఐటి వచ్చినా ఎన్ఐటీలు వచ్చినా ఫుల్ హ్యాపీగా తీసుకోండి, కష్టపడితే ఫుల్ సక్సెస్ వస్తుంది. నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటి అంటే ఎక్కువ ర్యాంక్ వచ్చినా మీకు మీరు ఇమాజినేషన్ చేయకండి, నాకు రాదేమో సార్ ఎందుకులేండి. ఒక పేరెంట్ ఒక స్టూడెంట్ అయితే 1 lakh plus ఉంది, ఎలాగూ రాదు కదా సార్ అందుకే చూడలేదు, రౌండ్ 2లో కూడా రాదు, రౌండ్ 4 రౌండ్ 5లో చూస్తలేండి అని అనుకుంటున్నారు. ఒకవేళ రౌండ్ 1లో వచ్చింది, నువ్వు ఫీజు కట్టలేదు, you are out from the counselling. ఇంకా మీరు కౌన్సిలింగ్ నుంచి బయటకు వచ్చేసినట్లే కదా, మీరు ఫీజు కట్టలేదంటే. రౌండ్ 1లో రాలేదు, వచ్చిన సీట్ ఫీజు కట్టలేదు అంటే రౌండ్ 6లో ఎలా ఇస్తారు, ఇవ్వరు. అందుకే మీరు అలర్ట్గా చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటే ఎంతసేపు ఒక 5 minutes చూడండి అంతే. డైలీ మార్నింగ్ 2 to 3 అవర్స్కి ఒకసారి చూడండి. ఓకే, సీట్ వచ్చిన రోజు అలాట్మెంట్ జరిగిన రోజు. అది అలాట్మెంట్ అయిన వెంటనే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసేసేయండి ఫాస్ట్గా, ఫీజు కట్టేసి. ఓకే, ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఈ ప్రూఫ్ అనమాట. ఇది చూడండి, మళ్ళీ చెప్తున్నా, లాస్ట్ ఇయర్ 6,000 ప్లస్ లాస్ట్ రౌండ్లోనే లేదు, ఈసారి ఫస్ట్ రౌండ్లోనే ఉంది. నెక్స్ట్ మంచి ఇక్కడ ఏమని ఇచ్చిండ్రంటే మంచి ర్యాంక్ ఉన్న ఈసారి ఐఐటీలు ఎన్ఐటీలు సీట్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఏమంటారు, కొంచెం ఎక్కువ ర్యాంక్ ఉన్న, మంచి ర్యాంక్ ఉన్న అంటే ఎక్కువ ర్యాంక్ ఉన్న ఐఐటి ఎన్ఐటీలో సీట్ వస్తుంది అని కనిపిస్తుంది అంటున్నాడు. ఎందుకంటే పోటీ తక్కువగానే కనిపిస్తుంది. వేలల్లో ర్యాంకులు ఉన్న వారికి ఈసారి సీట్లు వచ్చే వీలుందని భావించాలి. క్లియర్ ఇచ్చాడు ఇక్కడ. బ్రాంచ్ సంస్థ విషయంలో కొంత ఆలోచించి అడుగు వేయండి. ఓకే, ఈ పాయింట్ని దృష్టిలో పెట్టుకొని మీరు లాస్ట్ మినిట్ వరకు స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ చూస్తూ ఉండండి. ఈ నెంబర్ మనకు తెలుసు ఆల్రెడీ. ఐఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ఐటీల, ట్రిపుల్ IT, జిఎఫ్టీలు మొత్తం 62,000 ప్లస్ 62,853, ఈ నెంబర్ మనకు తెలుసు. ఓకేనా? సో సార్ ఉన్నాయే 62,853, మా ఓన్ ర్యాంక్ వచ్చేసి 2 lakhs ఉంది, 1.5 lakh ఉంది, ఎలా వస్తుంది సార్ అని ఆలోచించకండి. ఇందులో చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇది చెప్తా. ఒకరు ఏమన్నారు అంటే, సార్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, అసలు రాదు, మాక్ అలాట్మెంట్ 1లో 2లో రాలేదు, సో రౌండ్ 1లో కూడా రాదు అనుకుంటున్నా అని అనుకున్న పేరెంట్ ఈరోజు చూసుకొని వచ్చింది సార్ అని చెప్తున్నారు. ఎలా అంటే 1,40,000 ఉంది సిఆర్ఎఫ్. 1,40,000 ఉంటే ఎవరన్నా ఏమనుకుంటారు, అస్సలు రాదనుకుంటాం కదా మనం. అది కూడా ఐఐటి ఎన్ఐటి బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్స్ అని అనుకున్నారు. కానీ కేటగిరీలో 1,400 ఉంది, 1,400 ప్లస్ ఉంది ఎస్సీ కేటగిరీలో. వాళ్ళకి ఏమొచ్చింది, ట్రిపుల్ IT Kanchipuram వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ఎస్సీ జిఎఫ్టిఐస్లో వచ్చేసింది కేటగిరీ ఉన్న వాళ్ళకు 12,000 ర్యాంక్స్. ఇంకా ఓపెన్ బాయ్ ఉన్న వాళ్ళకు అబ్నార్మల్ రిజల్ట్ లేదేమో కానీ కేటగిరీ ఉన్న వాళ్ళ దాంట్లో చాలా చేంజెస్ ఉన్నాయి. So my dear students and parents, open ఉన్నా, ఓపెన్ కేటగిరీ అయినా, ఎస్సీ ఎస్టీ అయినా, బీసీ అయినా ప్రతి ఒక్కరూ జోసా కౌన్సిలింగ్ని స్ట్రిక్ట్గా చూస్తూ ఉండండి. ఒక్కసారి వచ్చింది మనకు ఆ న్యూ వచ్చి సీట్ వచ్చింది అంటే ఒక్కసారిగా లైఫ్ మారిపోతుంది స్టూడెంట్ది. ఖచ్చితంగా ఆ ఇన్స్టిట్యూషన్స్ చాలా నేర్పిస్తాయి. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ ఇవి చెప్తున్నా, మీరు ఫీజ్ పేమెంట్ ఖచ్చితంగా చేయాలి. కొద్దిమంది పేరెంట్ ఏమంటున్నారు అంటే, నాకు ఎలాగూ నాకు ఈ కాలేజు ఇష్టం లేదు, జిఎఫ్టిఐ వచ్చింది, నేను అంత ఫీజు పేమెంట్ చేయలేను, సో నేను ఇప్పుడు ఒకవేళ నేను యాక్సెప్ట్ చేస్తే మొత్తం ఫీజు కట్టాల్సి వస్తుంది, సో నేను ఫీజు కట్టను, సెకండ్ రౌండ్లో చూసుకుంటా అంటున్నారు. నువ్వు ఇప్పుడు ఫీజు కడితేనే సెకండ్ రౌండ్లో నీకు వేరే కాలేజ్ వస్తుంది. నువ్వు ఇప్పుడు ఫీజు కట్టలేదు అంటే సెకండ్ రౌండ్లో నీకు ఆ ఆప్షనే ఉండదు. అందుకని మీకు నచ్చినా నచ్చకున్నా ఫీజు కట్టాల్సిందే. 18th 5 PM లోపల కట్టండి. సార్ నేను ఫైనల్గా జాయిన్ అవ్వలేదు సార్, నాకు వేరేది రాలేదు, జాయిన్ అవ్వలేదు, నా డబ్బులు నాకు రిటర్న్ ఇస్తారా సార్ అంటే ఎస్ ఇస్తారు. మీకు అది ఆల్రెడీ డేట్స్ ఇచ్చేటప్పుడు చెప్పాను, క్లియర్ ఉంది. ఒక్క 5,000 కట్ చేసుకొని మీ రిమైనింగ్ అమౌంట్ మీకు అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఓకే, విత్డ్రా ఆప్షన్ అని ఉంటుంది. సో మీరు ఏం భయపడకండి. ఓకే, మీకు జిఎఫ్టీ వచ్చింది, మీకు నచ్చింది ఏదో ఫీజు ఎక్కువ ఉందని, మీరు ఏం చేస్తారు, ఫ్లోట్ పెట్టుకోండి. ఫ్లోట్ పెట్టుకుంటే వేరే బెటర్ కాలేజ్ వస్తుంది సెకండ్ రౌండ్లో. వేరే కాలేజ్ రాలేదంటే మీ కాలేజ్ మీకే ఉంటుంది. నెక్స్ట్ ఫ్లోట్ పెట్టుకున్న తర్వాత వేరే కాలేజ్ వస్తుంది కదా, అప్పుడు ఈ కాలేజ్ పోతుంది, ఈ కాలేజ్ రాదు, అక్కడ నుంచి నువ్వు పైకే వెళ్తుంటావు. ఓకే, ఎందుకంటే JoSAA counselling ఎప్పుడు సీట్ ఇచ్చినా నేను పైనుంచి చూస్తుంటుంది, ఇతడు ఏం అడిగాడు ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే ఇవ్వాలని ట్రై చేస్తుంది. ఓకే, ఇది ఫ్లోట్ ఆప్షన్. లేదు ఫ్రీజ్, నాకు ఓకే సార్ ఓకే అనుకుంటే ఇమ్మీడియట్గా ఫీజు కట్టేసేయండి, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి, రిమైనింగ్ ఫీజు వాళ్ళు టైం ఇస్తారు, అది కట్టేసేయచ్చు. ఇది ఫ్రీజ్. లేదు స్లైడ్, సార్ అదే కాలేజీలో వేరే కోర్సు కావాలి నాకు అంటే స్లైడ్ పెట్టుకోండి. మీరు వన్స్ స్లైడ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే ఇంకా అదే కాలేజీలో ఉంటారు, అదే కాలేజీలో వేరే కోర్సుల కోసం ఉంటారు. వేరే కోర్సులు ఏది రాలేదంటే అదే కాలేజ్ ఫస్ట్ రౌండ్లో వచ్చిన కోర్సే ఉంటుంది మీకు. ఇది స్లైడ్ గురించి ఆల్రెడీ వీడియోస్ చేశాను, చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇది అయిపోయింది కంప్లీట్గా. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ కావాలి, మీకు కంప్లీటెడ్ అని రావాలి. కొద్దిమందికి ప్రాసెస్ అని వస్తుంది, వెయిట్ చేయండి, ఎందుకంటే రేపు ఉంది టైం, మనకు ఎల్లుండి కూడా డే ఆఫ్టర్ టుమారో కూడా టైం ఉంది కాబట్టి వెయిట్ చేయండి. ఓకే, క్లియర్గా క్వైరీస్ అని కనిపిస్తుంది మీకు. ఇంటర్ఫేస్ ఓపెన్ చేసిన వెంటనే అక్కడ క్లిక్ కనిపిస్తుంది క్లియర్గా. ఓకే, సో మీరు దాన్ని క్లిక్ చేసిన వెంటనే ఏ డాక్యుమెంట్ ఏ ప్రాబ్లం ఉందో క్లియర్గా చెప్తారు. మనకు ఒక పేరెంట్కి ఏం ప్రాబ్లం వచ్చింది అంటే స్టేట్ ఎలిజిబిలిటీ కోటా సర్టిఫికేట్ అని, ఒకరికి ఏమో మెడికల్ సర్టిఫికేట్ మీద డాక్టర్ నెంబర్ వేయలేదని, డాక్టర్కి ఒక ఐడి ఉంటుంది, ఆ ఐడి కొట్టిన వెంటనే ఆ డాక్టర్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి అనమాట. Okay, MBBS I mean A hospital అని ఐడి వేయలేదు అని చెప్పేసి క్వైరీ వచ్చేసింది. సో ఏది మెడికల్ సర్టిఫికేట్ మీద. సో అలా వచ్చినప్పుడు మీరు ఏం చేయండి అంటే దాన్ని నీట్గా అప్లోడ్ చేయండి. ఓకే, దాన్ని అదే దాంట్లో దాన్ని అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసేటప్పుడు రైట్ సైడ్ ఒక బాక్స్ వస్తుంది, సెల్ఫ్ వెరిఫైడ్ అని మార్క్ చేసుకోండి, అప్లోడ్ చేయండి ప్రాపర్ వేలో. దాని మీద ఏం రాయకండి, మీ స్టూడెంట్ డీటెయిల్స్ అవన్నీ ఏం రాయకండి. ఎందుకంటే ఆ బ్రాంచ్ వాళ్ళు మీకు పంపారు అంటే అది మీకు వాళ్ళకు డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. మీరు ఏది అప్లోడ్ చేసినా వాళ్ళకు డైరెక్ట్ రీచ్ అవుతుంది, ఈ పలానా స్టూడెంటే అప్లోడ్ చేసిండు ఈ క్వైరీ వలన అని. సో అక్కడ టెన్షన్ తీసుకోకండి. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కంప్లీట్ అయినాక download allotment letter, provisional allotment letter అని వస్తుంది, దాన్ని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఓకే, అది మీకు క్లియర్గా అనిపిస్తుంది, మీకు మెసేజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ కొన్ని don't give up, ఇదే నేను చెప్పాలనుకున్నది. అస్సలు గివ్ అప్ ఇవ్వకండి. లాస్ట్ ఇయర్ కొద్దిమంది స్టూడెంట్ లాస్ట్ రౌండ్లో వచ్చింది, కొద్దిమంది స్టూడెంట్కి సీసాబ్లో వచ్చింది. Okay, some students got JoSAA last round, first round రాదు, లాస్ట్ రౌండ్ కూడా రాదు అనుకున్నారు, కానీ వచ్చింది. అసలు ఆ స్టూడెంట్ యొక్క హ్యాపీనెస్ ఇప్పటికీ సార్ నా లైఫ్ని టర్న్ చేసింది సార్, ఆ రోజు రాదని ఫిక్స్ చేసుకున్నారు వాళ్ళు. ఆ స్టూడెంట్స్ పేరెంట్స్ వేరే కాలేజ్లో ఒక కొంత అమౌంట్ కట్టి వేరే కాలేజ్ ఇక్కడ లోకల్ కాలేజీని కూడా ఓకే కూడా చేసుకున్నారు. కానీ లాస్ట్ రౌండ్లో ఒక కొద్ది మంది ఒక ఆ స్టూడెంట్స్కి సీట్ వచ్చింది. ఓకే, కొద్దిమంది స్టూడెంట్స్కి సీసాబ్లో వచ్చింది. సీసాబ్లో ఇక్కడ వేరే కాలేజీలో ఇది ఆ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి ఇక్కడ కాలేజ్ని ఓకే చేసుకొని కాలేజ్ని విజిట్ చేసి రూమ్ తీసుకొని ఇవన్నీ అరేంజ్ చేసినాక లాస్ట్లో సీసాబ్లో సీట్ వచ్చేసింది. ఒక్కసారిగా టర్న్ అయిపోయింది. చాలా మంచిగా వాళ్ళ కోర్స్ 1 ఇయర్ అయిపోయింది, చాలా హ్యాపీగా ఉన్నారు. సార్ మేము మంచి వెల్ సెటిల్ అయ్యామని చెప్తారు వీళ్ళు. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు రౌండ్ 1లో వచ్చిన వాళ్ళు సార్ మేము ఫ్రీజ్ చేసుకుంటున్నాము, క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అని అంటున్నారు. వాళ్ళకు జూలై లాస్ట్ కానీ ఆగస్టు ఫస్ట్ వీక్లో కానీ స్టార్ట్ అవుతాయి. ఈ జోసా కౌన్సిలింగ్ కంప్లీట్ కావాలి. జోసా జూలై లాస్ట్ వీక్ వరకు ఉంది కదా, కౌన్సిలింగ్ అంతా అయిపోయినాక ఫీజు పేమెంట్ చేసిన 2-3 డేస్కే స్టార్ట్ చేస్తారు ఇమీడియట్గా. Okay, every IIT is different. So మీరు అదేంది వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇంకా ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTs ఏమో after CSAB counselling classes start అవుతాయి. ఓకే, క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే మీరు ఫీజు కడతారు కదా కాలేజ్ అలాట్ అయిన వెంటనే, అది కట్టిన వెంటనే ఇంకా మీ సీట్ మీకు ఉన్నట్లే, ఏం టెన్షన్ పడకండి. ఓకే, లాస్ట్ రౌండ్ వరకు ట్రై చేయండి, చూడండి. ఆల్రెడీ మీరు చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చారు, చూస్తూ ఉండడమే కదా, వచ్చిందా చాలా హ్యాపీ. సీసాబ్లో కూడా పార్టిసిపేట్ చేయండి. మీ ర్యాంక్ 1 lakh plus ఉన్నా, 1,50,000 ఉన్నా, 1,80,000 ఉన్నా లాస్ట్ మినిట్ వరకు మాత్రం మీ బెస్ట్ మీరు ఇవ్వండి, చూస్తూ ఉండండి. డాక్యుమెంట్స్ని ప్రాపర్ వేలో అప్లోడ్ చేయండి. ఖచ్చితంగా మీకు గుడ్ న్యూస్ రావాలని కోరుకుంటున్నా, వస్తుంది కూడా. ఓకే, ఓకేనా డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇది నేను చెప్పాలనుకున్న video. So don't give up, last minute last round వరకు వెయిట్ చేయండి. ఇక కంప్లీట్ అయిపోయింది సీసాబ్ అన్నంత వరకు చూడండి. ఓకేనా, ఇటువంటి అప్డేట్స్ నెక్స్ట్ రౌండ్లో మనం నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching. All the very best and congratulations to the students who are got seat in round 1. Thank you for watching.